ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది karthika masam. మరి ఈ కార్తీక మాసంలో ఈ ఆహార పదార్థాలు కానీ తింటే మహాపాపం కలుగుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. హిందువులకు karthika masam అత్యంత పవిత్రమైనది. నిత్యం పూజలు చేయని వారు కూడా కార్తీక మాసంలో మాత్రం తెల్లవారుజామున లేచి కార్తీక స్నానం ఆచరించి దీపం వెలిగించి పరమశివుడిని పూజిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్ల గత జన్మ పాపాలతో సహా ఈ జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఈ మాసంలో నిష్ఠతో నోములు కూడా ఆచరిస్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే కాబట్టి ఉపవాసాలు ఉంటారు. భగవంతుడిపై మనసు లగ్నం చేయాలంటే ఉపవాసం ఉండాలని అంటారు. అయితే కొందరు పూర్తిగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉంటారు. కానీ ఖాళీ కడుపుతో పూజ చేయకూడదు. కాబట్టి కాస్త పాలు తీసుకోవాలి. అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఏదైనా ఒక పండు తినవచ్చు. కొందరు ఒక పొద్దు ఉంటారు. పొద్దంతా ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేస్తారు. అయితే ఈ ఆహార పదార్థాల్లో తామనం కలిగించే ఉల్లి, వెల్లుల్లి వాడరాదు. మరికొందరు ఒక పొద్దు పేరుతో రాత్రికి ఏదైనా అల్పాహారం తింటూ ఉంటారు. అయితే మినుములతో చేసిన గారెలు, దోశలు, ఇడ్లు వంటివి తినకూడదు. ఇక ఆడవాళ్ళు తలస్నానం చేసేటప్పుడు నలుగు పెట్టుకుంటారు, కానీ అది చాలా తప్పు. ఇక కార్తీక వ్రతం పాటించేవారు ఇంట్లో ఆ వ్రతం చేయని వారి చేతి వంట తినరాదు. స్వయంగా వారే వండుకొని తినాలి. అలాగే దీపారాధనలకు తప్ప నువ్వుల నూనెలను ఇతరత్ర అవసరాలకు ఉపయోగించకూడదు. ముఖ్యంగా కార్తీక వ్రతం ఆచరించే వారి ఇంట్లో మాంసాహారం వండకూడదు, మద్యం సేవించకూడదు. కొందరు తమ ఇండ్లలో ఆడవాళ్ళు మాత్రమే కార్తీక వ్రతాలు ఆచరిస్తారు. అంటే నెల రోజులు తెల్లవారుజామున లేచి కార్తీక స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి పూజలు చేస్తారు. అలాంటి వారి ఇండ్లలో మిగతా కుటుంబ సభ్యులు కూడా విధిగా ఆహార నియమాలు పాటించాల్సిందే. అలా కాకుండా ఉల్లి వెల్లుల్లితో కూరలు, మాంసాహారాలు వండితే అంతకంటే మహాపాపం ఉండదు. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు వెళుతూ ఉంటారు. అయితే కార్తీక వ్రతం పాటించే వాళ్ళు ఈ వనభోజనాలకు వెళితే ఉల్లి వెల్లుల్లితో చేసిన ఆహార పదార్థాలు తినకూడదు. కావున కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ పూజా విధానాలే కాదు, ఆహార నియమాలు కూడా నిష్ఠగా పాటించాలి. లేదంటే మహాపాపం కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.